ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో జీడిమెట్లో ఒక ప్రైవేట్ స్కూల్లో ఉన్న ఒక ఆయమ్మ అయితే ఒక చిన్న నర్సరీ చదువుతున్న ఒక పాపని ఆమె ఇష్ట ప్రకారం అయితే కొడుతుంది. స్కూల్ మీద ఉన్న నమ్మకంతో పిల్లల్ని స్కూల్లో వదిలేసి వెళ్తే ఇలాంటి ఆయమ్మల్ని పెట్టుకొని అసలు వాళ్ళ సైకాలజీ ఏంటో తెలియకుండా ఇలాంటి ఆయమ్మలు కానీ మీరు పెడితే స్కూల్లో ఆ పిల్లలు ఏమైపోతారు చెప్పండి. అసలు ఆమె మనిషిలా కొడుతుందా చూడండి. అసలు ఒక మనిషి అన్న భావం లేదు. అసలు ఆమె అన్నం తింటుందో గడ్డి తింటుందో మనకు అసలు అర్థం కావట్లా. ఇష్ట ప్రకారం ఆ చిన్న పిల్లని కొట్టడానికి అసలు మనసు ఎలా వచ్చిందో ఆమెకు అర్థమైతలేదు. ఇదంతా అక్కడ ఒక బాబు అయితే రికార్డ్ చేస్తున్నాడు. ఆమెకు అది తెలియదు, అందుకని ఆమె ఇష్ట ప్రకారం అయితే కొట్టేసింది. లాస్ట్లో ఆ బాబు లాస్ట్ వరకు వీడియో చూడండి. లాస్ట్లో ఆమె చూసి ఆపింది అంతే. ఈ పాప అయితే ఇంటికెళ్ళి ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పాపం అన్నము ఏం తినకుండా బాగా డల్గా ఉంటుంటే వాళ్ళ పేరెంట్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారంట. అక్కడ డాక్టర్స్ చెక్ చేసిన తర్వాత చెప్పారంటే ఈ పాప మీద ఎవరో అటాక్ చేశారని చెప్పి ఆ మనిషి అలాగా అయితే చేసింది. ఈ వీడియోని ఆధారంగా తీసుకుని ఆ పేరెంట్స్ అయితే కేసు అయితే నమోదు చేశారు పోలీస్ స్టేషన్లో. ఈ ఆయమ్మని ఏం చేయాలి మీరే చెప్పాలి. ఇంకా ఇలా ఇంకా మెయిన్గా స్కూల్ సిబ్బంది ఏంటంటే టీచర్స్నే కాదు, ఆయమ్మల్ని తీసుకునేటప్పుడు కూడా వాళ్ళ సైకాలజీ ఏంటి అనేది చూసి తీసుకోవడం మంచిది. ఎందుకంటే చాలా చిన్న చిన్న పిల్లలు స్కూల్కి అయితే వస్తుంటారు. వాళ్ళకి తెలియదు ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా ఏం చేయాలని వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళని మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత స్కూల్ది, పేరెంట్స్ది ఉంటుంది. సో ఎవరిని పాపం పిల్లల్ని ఇలా కొట్టే ఆమెకైతే ఖచ్చితంగా శిక్ష పడాలి. చూడండి అసలు పాపం కాలుతోని కాలుతో కొడుతుంది, తొక్కుతుంది ఆ పిల్లని. చూడండి అసలు ఎంత హింసిస్తుందో మనిషో దున్నపోతు ఆమె.